Welcome to X PRESS TV news. బాపట్ల జిల్లా చీరాల బైపాస్ రోడ్డులో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మన్నం అపార్ట్మెంట్ సమీపంలో ఇనుప కడ్డీల లోడ్తో వెళ్తున్న టార్చ్ లారీ అదుపు తప్పి రోడ్డు సైడ్లో గల మురుగు కాలువలో దూసుకువెళ్లి బోల్తా పడింది. కోల్కతా నుండి చెన్నైకి వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. లారీలో చిక్కుకుపోయిన డ్రైవర్, క్లీనర్లను చీరాల హైవే పోలీసులు సురక్షితంగా బయటకు తీశారు. ప్రమాద సమయంలో ఎదురుగా ఎటువంటి వాహనాలు రాకపోవడంతో పెను ప్రమాదమే తప్పిందని హైవే పోలీసులు తెలిపారు. ప్రమాదానికి డ్రైవర్ నిద్రమత్తే కారణమని వాహనదారులు తెలిపారు.
మనుషులు ఏమైనా దెబ్బ తగిలిందా?
ఏం కాదు.
చిన్నప్పుడే వచ్చాడు కొంచెం చూడాలంటే.
ఏం పేరు నీ పేరు? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నావు?